ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు ఏం చేస్తాను అనుకుంటున్నారా? మరి శ్రీ మహాలక్ష్మికి ఇష్టమైన తీపి పదార్థం నైవేద్యం గుడాన్నం. మరి ఆవిడ దద్దోన్య ప్రియ, అలాగే క్షీరసాగరవల్లి క్షీరాన్నం, అలాగే గుడాన్నో ప్రియ, గుడాన్నం కూడా చేస్తారండి. ఇది చేసి నేను చాలా సంవత్సరాలు అయిపోయింది. మళ్ళీ మీకు నేను చేసి ఈ వీడియోలో పెడుతున్నాను. మహాలక్ష్మికి నైవేద్యం పెట్టాలనుకున్నవారు ఆవు పాలు లేవు పరమాన్నం చేయటానికి అనుకోని అవసరం లేదు. చక్కగా ఇలాగా ప్రతి ఒక్కరింట్లోనే ఉంటుంది. నెయ్యి ఉంటుందా, బాస్మతి రైస్ ఉంటున్నాయా, బెల్లం, ఈ మూడింటితోటి ప్రసాదం అనేది రెడీ అయిపోతుంది. అయితే ఈ ప్రసాదం అమ్మవారికి చాలా ఇష్టం. ప్రతి ఒక్కరు కూడా చేసి నైవేద్యంగా పెట్టుకుంటే మరి ఆవిడకి చెల్లించిన తర్వాత మనం స్వీకరిస్తాం కాబట్టి మంచి ఆరోగ్యం. చేసే విధానం పెద్ద వీడియో పెడతాను, తప్పకుండా చూడండి. చూసిన వారందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ ఆదర అభిమానాలు నా పైన ఉంచుతారని మనసా వాచా కోరుకుంటున్నాను. చూశారు కదా, మరి ఇప్పుడు నేను ఈ ప్రసాదం చేసి చూపిస్తాను. అమ్మవారికి నైవేద్యం కూడా చెల్లించుకుంటాను.